హాయ్ ఎవ్రీవన్, అరటికాయ ఫ్రైని ఎప్పుడైనా ఎలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే అరటికాయని పీల్ చేసుకొని మీడియం సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా కట్ చేసుకున్న పీసెస్ని సాల్ట్ వేసుకొని బాయిల్ అయితే చేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. బాయిల్ అయిన పీసెస్ని స్ట్రైన్ చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్, పసుపు అయితే వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ మనం బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్న అరటికాయ పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో పీసెస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్, చిల్లీ పౌడర్ వేసుకొని హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే టేస్ట్కి తగ్గట్టు కొంచెం యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో హాఫ్ లెమన్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే అరటికాయ ఫ్రైతో కంపేర్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అంతే, ఇంక వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe.